Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఆ భగవంతుని ఎప్పుడూ కోరుకుంటూ welcome back to my channel soujulifestyle. Friends, ఎవరు కూడా లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ అనేది బూస్టప్ అవుతుంది అనమాట. సో ఇంకా కొంతమందికి చూపిస్తుంది. సో తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే కంటిన్యూ వీడియో అనమాట. ఇంతకు ముందు వీడియోలో నేను రెడ్ బ్లౌజ్ అయితే మిషన్ పైన సెట్ చేశాను కదా. ఇంకా దీనికంటే ముందు వీడియో అయితే ప్రతి ఒక్క వీడియోకి కింద డిస్క్రిప్షన్లో దీని ముందు వీడియో లింక్ అయితే ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఇక్కడైతే ఈ బ్లౌజ్ బాగా సతాయిస్తుందన్నమాట. అన్ని రోజులు మనవి కావు కదా, సో ఇలా పెట్టి అలా కూర్చోవచ్చు అని అనుకుంటారు కంప్యూటర్ వర్క్ అంటే, అట్లా కాదన్నమాట. సో థ్రెడ్ బాగా తెగుతుంది, ఇంకా పట్టుకొని ఉండాల్సి వస్తుందన్నమాట ఇక్కడే. సో తీసేసి వేరే బ్లౌజ్ పెట్టలేము, ఇంకా బ్లౌజ్ అయ్యేదాకా అక్కడే ఉండాలన్నమాట. బ్లౌజ్ టైం వచ్చేసి, ఆ వర్క్ టైం వచ్చేసి అయితే మ్యాక్సిమం అయితే 2 అవర్స్ ఉందన్నమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా వేసుకున్న 2.5 అవర్. దీనివల్ల వచ్చేసి ఒక్క హ్యాండే 5 అవర్స్ పట్టిందనమాట. ఇంకా పట్టుకొని కూర్చోవడము, థ్రెడ్ తెగడము, ఇలా అయితే ఒక్క హ్యాండే 5 అవర్స్ పట్టింది. అంటే దీనికంటే ముందు నైట్ నేనైతే బ్లౌజ్ సెట్ చేసి కొంచెం వర్క్ అయ్యేదాకా ఉండి శారీకి ఓకేనా అనేసి అయితే చూసుకొని వెళ్ళాను కదా. ఇంకా ఇది మంగళవారం రోజు అనమాట. సో ఇంకా వచ్చి సెట్ చేశాను. అప్పటికే డౌట్ వచ్చింది థ్రెడ్ ఎట్లా ఉంది అనేసి. ఇంకా ఈ థ్రెడ్ తీసేసి అయితే ఇంకొక థ్రెడ్ అయితే నెక్స్ట్ హ్యాండ్కి అయితే ఇంకొక థ్రెడ్ అయితే పెట్టేశాను అనమాట. కానీ ఆ సింగిల్ ఇప్పుడు నడుస్తున్న హ్యాండ్ అయ్యే వరకు మాత్రం నాకు చుక్కలు కనిపించాయి. ఇటు బ్లౌజ్ కుట్టలేను, ఆ బ్లౌజ్ పీస్ తీసి వేరే పీస్ పెట్టలేను, చాలా ఇబ్బందిగా అనిపించింది అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అక్క ఏంటి ఇలా పట్టుకొని నిల్చుంటున్నావు అని అడిగారనమాట. ఇంకా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేసరికి అయితే నాకైతే చుక్కలు కనిపించాయి. సో చూస్తున్నారు కదా ఎన్నిసార్లు థ్రెడ్ తెగుతుందో, ఎన్నిసార్లు పెట్టానో. ఇది ఓన్లీ వీడియో వరకే తీసాను కానీ 5 అవర్స్ అనమాట. అంటే మంగళవారం మొత్తం ఈ ఒక్క బ్లౌజే అయింది. సో అది స్టోరీ అనమాట. అంటే ఇంక ఇట్లా పెట్టంగానే దారం పెట్టేసి కూర్చోవచ్చు అనుకోలేమన్నమాట. ఇలాంటి పరిస్థితులు అప్పుడప్పుడు ఎదురవుతేనే కదా మనకు తెలిసేది. నెక్స్ట్ బ్లౌజ్ అప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని తెలుస్తుంది అనమాట. ఇక్కడ నాకు తెలిసింది ఏంటంటే థ్రెడ్ చేంజ్ చేయాలి. సో ఇట్లాంటివి మాకు చాలా జరుగుతూ ఉంటాయి. కాకపోతే నేను మీతో షేర్ చేసుకునేది ఇది ఒకటి మాత్రమే. ఎక్కువ హ్యాపీ మూమెంట్సే షేర్ చేసుకుంటాం కదా. సో ఇదైతే నాకైతే చాలా చికాకు తెప్పించింది అనమాట ఈ బ్లౌజ్ డిజైన్ అయితే. సో బ్లౌజ్ డిజైన్ అనలేము, బ్లౌజ్ డిజైన్ 2-3 సార్లు వేశాను. సో బ్లౌజ్ డిజైన్ అయితే ఏం తప్పలేదనమాట, ఓన్లీ థ్రెడ్దే తప్పు. ఎక్కువ థ్రెడ్సే బ్రేక్ అవుతూ ఉంటాయి, థ్రెడ్స్ చూసి తెచ్చుకోవాలి. నేను ఆల్రెడీ అసలు ఎక్కువగా చూసే తెచ్చుకుంటాను. ఇదే అనమాట ఆ డిజైన్, అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. థ్రెడ్స్ ఎంత చూసి తెచ్చుకున్నా ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటాయి, బ్రేక్ అవుతూ ఉంటాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే 2 థ్రెడ్స్ తెచ్చుకోవాలన్నమాట. ఒకటి బ్రేక్ అయినప్పటికీ ఇంకొకటి అయితే బాగుంటుంది అని అయితే నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక థ్రెడ్ తీసుకొస్తే అయితే అస్సలు తెగలేదన్నమాట. 2.5 అవర్స్లో ఒక హ్యాండ్ అయిపోయింది, అంత చక్కగా నడిచింది, చాలా బాగా అనిపించింది. అప్పుడైతే ఇంకా ఫస్ట్ హ్యాండ్కి అయితే <laughs> నాకైతే చుక్కలు కనిపించాయి, ఒక ఏడుపే తక్కువ అనుకుంటా. సో అలా అయితే ఈ వర్క్ అయితే ఫినిష్ అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు అయితే ఒకటి మహారాష్ట్రకి అయితే బ్లౌజ్ కొరియర్ చేయాల్సి ఉంది. ఇంకా అదైతే మా వారు మా పింకీ ఎలా పార్సల్ చేస్తున్నారో చూడండి.
ఒక్క కొరియర్కి
నేను రాసి పడేసి రైటింగ్ బాగుంది.
రాయనియవు, ఎట్లా తెలుస్తుంది? అది చూడవు, వాళ్ళు రాసినట్టే రాస్తుంది.
ఏదరా?
ఆ జాకెట్ చూపెట్టే ఒకడు చూడు.
దాన్ని కూడా అక్షరాలను చూసుకుంటూ రాస్తానే ఉంటే నేను చదువుతాను.
ఓయ్, ఇది చూడు, దాన్ని భవిఘ్న బోటెక్ దాంట్లో పెట్టు కవర్లో.
తర్వాత మంచిరాలు. మన పిన్ నెంబర్ అవసరమా?
అవసరం లేదు, ఫోన్ నెంబర్ అవసరం.
అత్త రిటర్న్ వస్తుంది అన్నట్ట.
బ్లౌజు, దాన్ని బ్లౌజు అందరు.
స్టోన్స్ మస్తు పెడతానే
నేనే పెట్టు.
ఉక్కులు ఉక్కులు అన్ని బ్రెడ్ లేదు వాటికి.
వేసిన.
ఇగో దీంట్లో పెట్టు డాడీ ఆ పేపర్.
అందులో పెట్టడానికే అది ఇస్తారే.
ఆగు తీసి తీసి ఆగు అని.
ఏం చేస్తానని ఇప్పుడు? ఆగు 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 ఆగి.
వావ్, ఇప్పుడు పేపర్ పెట్టు.
ఇంకా లోపలికి రా.
పేపర్ పెట్టిందా? ఏది చూపెట్టు అడ్రస్.
అడుగుతా మళ్ళీ. అంతే, అక్కడికే డైరెక్ట్ ఇక్కడ ఇటు తిప్పి పెట్టు. అట్లా ఇంపాలే ఫ్రెండ్స్, మీకు తెలియదు ఏం లేదు. చి.
అది వెనక్కి మళ్ళీ అయిపోతుంది కానీ. Buy one get one.
దాన్ని తీయత్తే.
నీకేం తెలుసే పింకీ, అది అక్కడ అతికిపోతుంది ఇక మళ్ళీ వెళ్ళది. చూసినా
ఎవ్వరు తీసినా లేదు.
మళ్ళీ దీన్ని దానికి అతికిచ్చుడు ఉంటుంది.
అదే అదే అది సిల్వర్ది. ఇట్లా ఫ్రెండ్స్ అతకబెట్టుడు అంతే. చూసినా దీనికి బొక్క పొడవాలి ఇప్పుడు.
ఫస్ట్
గ్యాస్ వల్ల వెయిట్ అవుతుంది తెలుసా.
అది ఎంత అన్నా కానీ ఇప్పుడు ఫస్ట్ కొరియర్ కాబట్టి అది ఎట్లనన్నా పోనీ.
పోయింది. అదే చూసిరా ఫ్రెండ్స్, ఇట్లా చేసుకోవాలి మీరు. ఇట్లా ఇసురుతే పోవాలి. మీకు కూడా కావాలి
అట్లా కుప్పు ఉండాలి, కుప్ప కాదు కదా అసలు ఏం కూడా లేదు కదా కింద.
కుప్ప వస్తుంది ఫ్యూచర్.
ఒక్క కొరియర్ ఎంతసేపు చేస్తారండి?
ఓహో, దీంట్లో ఇయ్యరా అట్లా అన్నారు అందుకోసమని.
టూ చాలా దూరం వెళ్తుంది.
ఇదే
ఫోటోది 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 ఫోటోది.
ఒకసారి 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 ఆగు పింకీ.
ఓకే.
పదా పింకీ, పా సౌజన్య పా.
చూసారు కదా మా వాళ్ళైతే ఎట్లా కొరియర్ చేశారో. సో చాలా ఫన్నీగా అనిపించింది కదా. ఇంక ఇక్కడ నుండి అయితే మంచిర్యాల వెళ్ళాము. మంచిర్యాల వెళ్ళేసి ఇంక అక్కడైతే క్లాత్ తీసుకోవాల్సి ఉండింది మా ఫ్రెండ్ పిల్లలకి. సో నెట్టెడ్ క్లాత్లో కొన్ని గాగ్రా టైప్ ఆఫ్ చూడండి.
బాగుంది కదా ఇది కలర్, మంచిగా ఉంది.
సూపర్.
కట్ చేయి. బాగుంది కదా లావెండర్. ఇందులో ఇంకా వేరే కలర్స్ లేవా?
అక్కడ ఉన్నాయని చూపెట్టి కాదు.
ఆహా, ఈ డిజైన్లో లేవే.
మేడం, సేమ్ డిజైన్ లేదు, వేరే డిజైన్.
అదే సేమ్ డిజైన్లో లేవు. అయిపోయింది కదా ఇది.
3 మీటర్స్.
ఎస్.
3నా 2నా? మేము ఇంటికి పోయినాక కొలిస్తే వస్తలేదు.
ఓకే, నాకు వచ్చింది.
కానీ బాగుంది, నైట్ ఫంక్షన్స్కి భలే ఉంటుంది. కానీ పింకి కోరిక నెరవేరలేదు. ప్లెయిన్ వేసింది కానీ ఇట్లా వేయలేదు. తీసుకోవాలా? 2 ఉండాలి. కింద కుచ్చు పెడతా.
రప్పిస్తాను రసం దాంట్లో కలర్స్ ఇవి.
ఆహా, ఇవేనా? కానీ అదే బాగుంది కదా.
చెప్పు చెప్పు. ఒకటి, రెండు.
ఒకటి, రెండు,
అదొకటి, రెండు,
మూడు,
పీచ్ పింక్ కదా అది.
నాలుగు, ఐదు.
బేబీ పింక్.
అంతే. ఇటు ఇక్కడ ఉన్నాయి ఇంకా.
ఇది కాదు, ఇది అన్ని నాలుగు అయిందా? 2 + 2 4 + 1 5.
ఇది వేరే మోడలా?
6, 7,
సేమే.
8 మోడల్.
నో అట చూడు. దీనికి దానికి నెట్ క్లాత్ కావాలి మరి. కింద కుచ్చుకు, లంగకి కింద కుచ్చు పెట్టాలి. ఇక్కడనే టైం అయిపోతుంది. బా, అది నెట్ కాదే, సాటిన్, అది క్రేప్ జార్జెట్
ఇదే మంచిగా ఉంటుంది కలర్.
కానీ కాదు. నాకు దీనికి నెట్టు దానికి నెట్టు 2-2 మీటర్స్ ఇచ్చేయి.
1 మీటర్ ఇచ్చినావా?
సాటిన్ 2-2 మీటర్స్ ఇచ్చేయి. ఆ పైన క్లాతులు 1-1 మీటర్ ఇచ్చేయి.
అయిపోయిందా?
ఇంకా ఇదే క్వాలిటీ ఎలా
గది కొంచెం డిఫరెంట్ వేద్దాం.
కట్రాకా?
లేదు, ఇది సరే. ఇదెంత?
అదేద్దామా అదేద్దామా? ఇదెంత అదెంత?
కాస్ట్లీ ఉంది ఇది, మనకే 400 వస్తుంది.
అది
వెరైటీ.
అది ఇచ్చే బెటర్.
ఇదెంత? మీటర్ కదా, 1 మీటరు.
మీటర్
1 మీటర్ పడిగిస్తావా? అది పడిగిస్తావా? పటాపటి కావాలి నాకు.
తొందరగా వెళ్ళాలబ్బా. ఇంకా చూసారు కదా, మంచిర్యాలలో అయితే అలా క్లాత్స్ అయితే తీసేసుకున్నాను. చాలామంది నన్నే తీసుకోమని అంటారనమాట, మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా. ఇంకా వాళ్ళకి వీడియో కాల్ చేసేసి అయితే వాళ్ళకి చూపించి వాళ్ళకి పర్ఫెక్ట్ ఏది సెట్ అవుతుందో అదైతే నేను చూస్ చేసి వాళ్ళకి తీసుకుంటానన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఏ క్లాత్స్ ఉన్నాయి ఏంటి అనేది చూస్ చేసి వాళ్ళకైతే చెప్తాను. ఈ శారీ పైనకి ఈ డిజైన్ చాలా బాగుంది కదా. ఈ క్లాత్ కోసం అయితే చాలా తిరిగామన్నమాట. అంటే పేస్టల్ కలర్స్ అస్సలు దొరకట్లే పట్టు క్లాత్లో. సో ఇవి 2 శారీస్ అనమాట. నెక్స్ట్ వీడియోలో ఇంకొక శారీ నేను మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడైతే హ్యాండ్స్ అయిపోయాయి, ఇంకా నెక్ అయితే సెట్ చేస్తున్నాను. సో ఇట్లా అయితే క్లాత్స్ అయితే తీసుకున్నాము. ఆ క్లాత్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే నేను మరొక వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎట్లా మనమే స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి ఆ లాంగ్ ఫ్రాక్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. కాస్ట్ కూడా ఎంత పడిందో కూడా నేను మీతో షేర్ చేస్తాను అనమాట.
ఇంకా ఇక్కడైతే ఫ్రంట్ పెట్టేశాను. ఇంకా హ్యాండ్స్ అయిపోయిన తర్వాత అయితే హ్యాండ్స్ ఉండంగానే ఫ్రంట్ కలర్ కాంబినేషన్ అంతా సెట్ చేసుకుంటాను అనమాట. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ ఇంకా అక్కడే సెట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ హ్యాండ్స్కి ఫ్రంట్ అండ్ బ్యాక్కి ఏం తేడా రాకూడదు కదా కలర్ కాంబినేషన్ కూడా, అందుకోసమని సెట్ చేసేసుకుంటాను. సెట్ చేసుకొని ఇంకా ఫ్రేమ్ అయితే చేంజ్ చేసేస్తాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఒక్కొక్కసారి అయితే వర్క్ క్విక్గా అయిపోతుంది అనమాట, అనుకున్న టైంకి అయిపోతుంది. ఇంకొక్కొక్కసారి మాత్రం అలా ఒక్క రోజు పట్టిందనమాట, ఒక్క హ్యాండ్కే అలా ఉంటుంది అనమాట ఒక్కొక్క రోజు అంతా కూడా. సో అందుకోసమని ఏ టైంకి ఇస్తారు ఏంటి, ఫాస్ట్గా ఇస్తాము, వెంట వెంటనే తప్పకుండా ట్రై చేస్తామన్నమాట. ఇట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం లేట్ అవుతుంది, అంతేకాని మనం అనుకున్న టైంకి అయితే బ్లౌజ్ అయితే డిస్పాచ్ చేసేస్తాను తప్పకుండా. ఇట్లాంటి టైం వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఎట్లాగో లేట్ అవుతుంది. ఇంకా ఈ ఒక్క బ్లౌజ్ వల్ల ఇంకొక బ్లౌజ్ కూడా లేట్ అవుతుంది అనమాట. ఒక్క రోజులో 2 బ్లౌజులు అయ్యే దగ్గర ఒక్క రోజులో ఒక హ్యాండే అవుతుంది అనమాట. సో ఇలాంటి పొజిషన్స్ కూడా ఉంటాయి అప్పుడప్పుడు. సో అన్నిటినీ బ్యాలెన్స్డ్గా చేస్తేనే కదండి లైఫ్. సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కంటిన్యూ వీడియో నెక్స్ట్ వస్తుంది, తప్పకుండా చూడండి. దీనికంటే ముందు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you for watching. Bye.